రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ ఆయన కుమారుడు లోకేష్ కానీ నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు దయచేసి రాజ్యాంగాన్ని స్పష్టంగా అర్థం చేసుకోండి. ఆ రాజ్యాంగం మీకు అర్థం కాకపోతే దానికంటే ముందు జాన్ డీర్ రాసిన డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ అనే పుస్తకాన్ని చదవండి, లేదా ఫ్రెంచి విప్లవాన్ని చదివితే మీకు మన రాజ్యాంగం అర్థమవుతుంది. మన రాజ్యాంగం అర్థమైతే అప్పుడు మాత్రమే మీకు ప్రజాస్వామ్యం అర్థమవుతుంది. ప్రజాస్వామ్యము అంటేనే పాలకపక్షం ఉంటుంది, ప్రతిపక్షం ఉంటుంది. ప్రతిపక్షానికి ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఆ హక్కును మీరు గౌరవించకుండా ఉక్కుపాదంతో ఆ హక్కులను మీరు కాలరాస్తున్నారు. ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులను, ఆటవిక పాలనను పెన్నుతో రాసిన, నోటితో మాట్లాడినా మీరు కేసులు కడుతూ పోతున్నారు. ఇలా కేసులు కట్టి మీరు అప్రకటిత ఎమర్జెన్సీని ఈ రాష్ట్రంలో మీరు పెట్టినారనటంలో ఎలాంటి సందేహం లేదు. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారు అధికారికంగా ఎమర్జెన్సీని ప్రకటిస్తే మీరు అనధికారికంగా ఎమర్జెన్సీని తలపిస్తున్నారు ఈ రాష్ట్రంలో. మీ పాలన అంతా కూడా పోలీసు కబంధ హస్తాలలోనే ఈ రాష్ట్రాన్ని మీరు ముందుకు తీసుకుని వెళ్తున్నారనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని, ప్రజల యొక్క సహేతుకమైన విమర్శను మీరు ఆ సద్విమర్శగా స్వీకరించాలి. సద్విమర్శగా స్వీకరించి మీ గాడి తప్పిన ప్రభుత్వాన్ని గాడిన పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మా మాజీ ఎంపీలను, మాజీ ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను కూడా అనాగరికమైన భాషలో మీ లీడర్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎక్కడికెక్కడ మేము కూడా కేసులను ఇవ్వబోతున్నాం రాష్ట్రమంతటా కూడా. దయచేసి డీజీ గారు కూడా పోలీస్ వ్యవస్థను మేమిచ్చిన కేసులను కూడా రిజిస్టర్ చేయాలని ఆదేశించవలసిందిగా మేము కూడా డీజీ గారిని కోరుతున్నాం. ఇప్పటికైనా మీరు ఈ అప్రకటిత ఎమర్జెన్సీని ఎత్తివేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోవాలి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రం సర్వతో ముఖాభివృద్ధి చెందిందనటంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి రోజులు మళ్ళీ రావాలని ప్రజలు కోరుతున్నారు. అందులో భాగంగానే మొన్న కోటి సంతకాల ప్రోగ్రాం కూడా జరిగింది. టోటల్ మీ పరిపాలన ఎలా ఉంది అనటానికి దర్పణమే కోటి సంతకాలు అనేది కూడా మీరు గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలని ముఖ్యమంత్రి గారిని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు లోకేష్ బాబును ఏదో నేను మాట్లాడినాను, నేను ఏదో విమర్శించినాను అన్న దానిపైన కేసును రిజిస్టర్ చేసినారు. దాంట్లో 41 నోటీసును ఇవ్వటం జరిగింది. దాన్ని కోర్టులో నేను కూడా సవాల్ చేయడానికే ముందుకెళ్తాను.